గురుకులాలు, ప్రభుత్వ సంక్షేమ హాస్టళ్లపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఫుడ్ పాయిజన్, సదుపాయాల కొరతపై తరచూ విమర్శలు వస్తున్నందున వాటిని చక్కదిద్దేందుకు సర్కారు నడుం బిగించింది. భోజనం, బోధనలో నాణ్యత మెరుగుపరిచేందుకు అవసరమైన చర్యలను చేపట్టింది. డైట్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన ప్రభుత్వం ఆ నిధులు పిల్లలకు ఉపయోగపడేలా ప్రణాళికలు రచిస్తోంది. ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, కొవ్వు పదార్థాలతో పాటు పిల్లల మానసిక, శారీరక ఎదుగుదలకు అవసరమైన పౌష్టికాహారం అందించేలా అన్ని గురుకులాల్లో Common Diet ప్లాన్ రూపొందించింది.
రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో కీలకంగా ఉన్న గురుకులాలు, సంక్షేమ హాస్టళ్లపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. అద్దె భవనాల్లో సదుపాయాల కొరత, భోజనంలో పౌష్టికాహారం లోపం, చాలీచాలని సబ్బులు, దుప్పట్లు ఇవి పలు గురుకులాలు, హాస్టళ్లలో వెక్కిరించే లోపాలు. వీటికి తోడు ఇటీవల ఫుడ్ పాయిజన్ ఘటనలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. ఇటీవల వాంకిడి ఆశ్రమ పాఠశాల విద్యార్థిని శైలజ మరణించడం అందరినీ కలచివేసింది. విపక్షాల నుంచి విమర్శల దాడి ఒక దశలో ప్రభుత్వ వర్గాలను ఉక్కిరిబిక్కిరి చేసింది. రాజకీయ ఆరోపణలు తిప్పికొట్టినప్పటికీ సమస్యలను తీవ్రంగా పరిగణించిన ప్రభుత్వం వాటి పరిష్కారంపై ప్రత్యేక ఫోకస్ పెట్టింది. రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంక్షేమ శాఖలతో పాటు విద్యాశాఖ పరిధిలో ఒక వెయ్యి ముప్పై తొమ్మిది గురుకుల పాఠశాలలు, జూనియర్ డిగ్రీ కళాశాలలు ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఒక వంద సంక్షేమ హాస్టళ్లు, మూడు వందల ఇరవై మూడు ఆశ్రమ పాఠశాలలు, నాలుగు వందల తొంభై ఐదు కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు ఉన్నాయి. ఈ హాస్టళ్లలో సుమారు ఏడు లక్షల అరవై ఐదు వేల మంది విద్యార్థులు చదువుతున్నారు. గురుకులాలు, సంక్షేమ హాస్టళ్ల సమస్యపై అధ్యయనం చేసిన ప్రభుత్వం భోజనం, బోధన, మౌలిక వసతులను మెరుగుపరచాలని నిర్ణయించింది. మొదటగా డైట్, కాస్మెటిక్ ఛార్జీలను పెంచాలని భావించి దానిపై ఉన్నతాధికారులతో ఓ కమిటీ వేసి అధ్యయనం చేసింది. కేంద్ర ప్రభుత్వ నవోదయ పాఠశాలలతో పాటు ఏడేళ్లుగా పెరిగిన ధరలను అధ్యయనం చేసింది. గత ప్రభుత్వం నియమించిన సబ్ కమిటీ రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఇచ్చిన నివేదికను, దివ్యాంగుల వసతి గృహాల్లో రెండు వేల ఇరవై రెండులో పెంచిన ఛార్జీలను కూడా పరిశీలించారు. దాని తర్వాత డైట్ ఛార్జీలను నలభై శాతం, కాస్మెటిక్ ఛార్జీలను సుమారు రెండు వందల శాతం పెంచుతూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది.
కొన్ని దశాబ్దాలుగా ప్రభుత్వాలు ఎంత ప్రయత్నం చేసినా ఈ వెల్ఫేర్ లేదా రెసిడెన్షియల్ స్కూల్స్ యొక్క ఇమేజ్ను పెంచకపోవడం వల్ల ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకుంటేనే నాణ్యమైన విద్య అందుబాటులోకి వస్తుందని, లేదా ఇంగ్లీష్ మీడియం చదువుకుంటేనే విద్యార్థిని విద్యార్థులు రాణిస్తారని చెప్పి ఒక అపోహ బలంగా నాటుకుపోయింది. ఈరోజు ఆ అపోహలను తొలగించాలి. రెసిడెన్షియల్ స్కూల్స్ అంటే మల్టీ టాలెంటెడ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్. మేము బాధ్యత చేపట్టిన తర్వాత పలు దఫాలుగా చర్చించడం జరిగింది. దీనికి సంబంధించి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఇతర మంత్రివర్గ సహచరులతో కమిటీ వేసి అసలు ఎలాంటి ప్రక్షాళన చేయాలి, ఏ విధంగా విధి విధానాలలో మార్పు తీసుకొచ్చి అధికారులతో పాటు ప్రజాప్రతినిధులను కూడా ఒక బాధ్యత అప్పగించి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఒక సామాజిక బాధ్యతగా తప్పకుండా ఈ రెసిడెన్షియల్ స్కూళ్ళలో విద్యా ప్రమాణాలను పెంచాలి.
డైట్ ఛార్జీలు మూడు నుంచి ఏడవ తరగతి వరకు తొమ్మిది వందల యాభై రూపాయలు ఉండగా పదమూడు వందల ముప్పై రూపాయలకు పెంచారు. ఎనిమిది నుంచి పదవ తరగతి వరకు పదకొండు వందల రూపాయలు ఉండగా పదిహేను వందల నలభై రూపాయలకు, ఇంటర్ నుంచి పీజీ వరకు పదిహేను వందల రూపాయల నుంచి రెండు వేల ఒక వంద రూపాయలకు పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కాస్మెటిక్ ఛార్జీలు బాలికలకు మూడు నుంచి ఏడవ తరగతి వరకు యాభై ఐదు రూపాయల నుంచి డెబ్బై ఐదు రూపాయలకు పెంచారు. ఎనిమిది నుంచి పదో తరగతి వరకు డెబ్బై ఐదు రూపాయల నుంచి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకు పెంచింది. అబ్బాయిల కాస్మెటిక్ ఛార్జీలు మూడు నుంచి ఏడో తరగతి వరకు అరవై రెండు రూపాయల నుంచి నూట యాభై రూపాయలకు, ఎనిమిది నుంచి పదో తరగతి వరకు అరవై రెండు నుంచి రెండు వందల రూపాయలకు పెరిగాయి. గురుకులాలకు ప్రతి నెలా పదిన గ్రీన్ ఛానల్లో నిధులు అందించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. గురుకులాల్లో డైట్ ఛార్జీలు విద్యార్థులకు నేరుగా ఇవ్వకుండా ప్రభుత్వమే సబ్బు, షాంపూ, దువ్వెన వంటి వాటితో ప్రత్యేక కిట్ ఇవ్వాలని భావిస్తోంది. పెంచిన ఛార్జీలకు అనుగుణంగా విద్యార్థులకు అల్పాహారం, మధ్యాహ్న, రాత్రి భోజనాల్లో కీలక మార్పులు చేశారు. గురుకులాలు, సంక్షేమ హాస్టళ్లలో నెలలో రెండుసార్లు మటన్ భోజనాన్ని ప్రవేశపెట్టారు. ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, కొవ్వు పదార్థాలతో పాటు పిల్లల మానసిక, శారీరక ఎదుగుదలకు అవసరమైన పౌష్టికాహారం అందించేలా అన్ని గురుకులాల్లో Common Diet ప్లాన్ను ప్రభుత్వం రూపొందించింది. రోజూ కోడిగుడ్డు, నెలలో నాలుగు సార్లు చికెన్, రెండుసార్లు మటన్తో కొత్త మెనూకు ఇటీవలే శ్రీకారం చుట్టారు. బ్రేక్ఫాస్ట్లో కిచిడి, టమాటా చట్నీ, రాగిజావా బెల్లం, ఇడ్లీ సాంబార్, పులిహోర నువ్వుల పొడి, పల్లీ చట్నీతో బోండా లేదా వడ, గోధుమరవ్వ ఉప్మా, పుట్నాల చట్నీతో రైస్ పొంగలి, జీరా రైస్, పూరి, చపాతీ, ఆలూ కుర్మా ఇస్తున్నారు. వారంలో నాలుగు రోజులు అల్పాహారం, బూస్టుతో పాటు పాలు విద్యార్థులకు అందిస్తున్నారు.
మనకు ఉన్నటువంటి దాదాపుగా మూడు వేల తొమ్మిది తొమ్మిది వందల డిఫరెంట్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్లో మనకు Common Diet menu అనేది లేదు. అదేవిధంగా ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ కుకింగ్ కానీ డైనింగ్కు అది లేదు. సో సీఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి అన్ని చోట్ల ఒకే విధంగా ఉండాలా. మనం ఒక్కసారి అన్ని వెల్ఫేర్ హాస్టల్లో ఏ స్టూడెంట్స్ ఉన్నప్పటికీ, ఏ కమ్యూనిటీ ఉన్నప్పటికీ అందరూ కూడా మనం ఒక న్యూట్రిషియస్ ఫుడ్ ఇవ్వాలి. రేపు వాళ్ళందరినీ స్టూడెంట్స్ని కూడా ఒక కాంపిటేటివ్ వరల్డ్లో ప్రాపర్గా మనం తయారు చేయాలని వారి ఆశయాలకు అనుగుణంగా మరి ఈ ప్రోగ్రామ్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఫెస్టివ్ అట్మాస్ఫియర్లో మనం కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది.
గురుకులాల్లో విద్యార్థులకు బ్రేక్ పీరియడ్లో మూడు రోజులు అరటిపండు లేదా జామ, బొప్పాయి, సపోటా, మిల్లెట్ బిస్కెట్లు ఇవ్వాలని నిర్ణయించారు. మధ్యాహ్న భోజనంలో అన్నం, ఒక కర్రీ, ఆకుకూరలు లేదా కూరగాయలతో కూడిన పప్పు, నెయ్యి, రసం, పెరుగు ఇస్తున్నారు. నెలకు నాలుగు సార్లు బగారా అన్నం చికెన్, రెండుసార్లు బగారా అన్నం మటన్ విద్యార్థులకు ఇస్తున్నారు. గతంలో చికెన్ మాత్రమే ఇస్తూ ఉండగా తాజాగా మటన్ను కూడా మెనూలో చేర్చారు. కొత్త మెనూ ప్రకారం సాయంత్రం ఉడికించిన శనగలు, బఠానీలు, పెసర్లు, వేయించిన పల్లీలు, బెల్లం, ఉల్లి పకోడీ, వారంలో రెండుసార్లు అల్లం టీ స్నాక్స్గా ఇస్తున్నారు. రాత్రి భోజనంలో అన్నం, కర్రీ, చట్నీ, సాంబార్, బటర్ మిల్క్ అందిస్తున్నారు. కొత్త మెనూతో భోజనంలో నాణ్యత పెరుగుతుందని ప్రభుత్వం భావిస్తోంది.
కొత్త డైట్లో డైలీ ఎగ్ ఇస్తుర్రు. మళ్ళీ monthly five times chicken, two times mutton. ఇంకా అట్లా డైలీ ఫ్రూట్స్ ఇస్తుర్రు. డైలీ ఒక ఫ్రూటు. డైలీ బట్ ఇంతకుముందు బటర్ మిల్క్ ఉండే, అది తీసేసి ఇప్పుడు కర్డ్ పెట్టిర్రు.
మొత్తం కలిపి ఒక రెండు వేలు వస్తున్నాయి అకాడమిక్ ఇయర్ పోయేసరికి. ఇంతకుముందు తక్కువ వచ్చేది, ఇప్పుడైతే పర్లేదు, సరిపోతున్నాయి అన్నిటికీ. ఇంకా మెస్ కాడికి వస్తే డైలీ ఒక ఫ్రూట్ పెడుతున్నారు రకరకాలవి. ఒకసారి ఆరెంజ్, బనానా, ఇది యాపిల్, గువా, ఇది మొన్న డేట్స్ కూడా పెట్టినారు.
బెడ్షీట్స్ అయితే ఇస్తారు. ఆ సబ్బులు అవి వేయడానికి కాస్మెటిక్ ఫీజు దాంట్లో నుంచే మనం తీసుకోవాలి అవన్నీ. మంత్లీ మంత్లీ అప్పుడు ఏమో తక్కువ, అంటే వన్ ఫిఫ్టీ అవి ఎంత వస్తే ఇప్పుడు కొంచెం పెంచిల్లు టూ హండ్రెడ్ ఇట్లా సంథింగ్ అట్లా.
గురుకులాల స్వరూపం, లక్ష్యాలను సమగ్రంగా మార్చాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గురుకులాలకు సరికొత్త నిర్వచనం, రూపం ఇచ్చేందుకు కసరత్తు చేస్తోంది. గురుకులాల స్థానంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లకు శ్రీకారం చుట్టింది. రాష్ట్రంలో ప్రస్తుతం S C, S T, B C, minority, general గురుకులాలు ఉన్నాయి. ప్రస్తుతం ఒక వెయ్యి ఇరవై మూడు గురుకులాలు ఉండగా వాటిలో ఆరు వందల అరవై రెండు అద్దె భవనాల్లో అరకొర వసతులతోనే ఉన్నాయి. B C, S C, S T, minority, general గురుకులాలన్నీ కలిపి అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంలో ఒకే చోట సమీకృత సముదాయంగా నిర్మిస్తోంది. షాద్నగర్ నియోజకవర్గంలోని కొందుర్గు వద్ద అక్టోబర్ పదకొండున ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ నిర్మాణాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. హైదరాబాద్ మినహా రాష్ట్ర వ్యాప్తంగా వంద అసెంబ్లీ నియోజకవర్గాల్లో సుమారు పన్నెండు వేల కోట్ల రూపాయలతో వీటిని నిర్మించాలని ప్రభుత్వ ప్రణాళిక. మొదటి విడతలో ఇరవై ఎనిమిది, రెండో విడతలో ఇరవై ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లను మంజూరు చేసింది.
స్పోర్ట్స్ పరంగా బెటరే ఉంది, ఎడ్యుకేషన్ పరంగా బెటరే ఉంది.
ఇప్పుడు టైమింగ్స్ అంటారా, టైమింగ్స్ కూడా గుడ్. కరెక్ట్ టైంలో అందాల్సినవి అన్నీ అందుతున్నాయి మాకు.
మెస్ అవన్నీ ఫుడ్ బాగానే ఉన్నాయి. ఫుడ్ ఛార్జెస్, ఎడ్యుకేషన్ బాగుంది, పర్ఫెక్ట్. దీంట్లో లేట్ ట్యాప్స్ అవన్నీ బాగా బాగానే ఉన్నాయి, పర్ఫెక్ట్ ఉన్నాయి. కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తుర్రు కూడా ఇంకా.
స్కూల్లో మాత్రం మాకైతే ఎటువంటి లోటు లేకుండా ప్రభుత్వం అన్నింటిలో మంచిగానే చూసుకుంటుంది. ఇంకేమైనా ఉన్నా కానీ ప్రభుత్వం అప్పటికప్పుడే మేము మా సార్ వాళ్ళకి చెప్పినా కానీ ఏ ఇబ్బందులు ఉన్నా కానీ అప్పట్లో ఏదో ఒకటి అయితే అడ్జస్ట్ అడ్జస్ట్మెంట్ అనేది ఉంది.
గురుకులాలు ఇప్పుడు టాప్లో ఉన్నాయి. బాగా స్టడీ మాత్రం నెంబర్ వన్ ఉంది, పర్లేదు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి, తల్లిదండ్రులకి, టీచర్స్ కూడా ఇప్పుడు టీచర్స్ నెంబర్ వన్ టీచర్స్. అసలు ఇప్పుడు ప్రైవేట్లో పోతే నీకు ఇంటర్ చదివిన వాళ్ళు, టెన్త్ చదివిన వాళ్ళు టీచర్స్. గవర్నమెంట్కి వస్తే మాత్రం నీకు బీఈడీ చదివిన వాళ్ళు టీచర్. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు చూస్తే మంచి ఇంగ్లీష్లో స్పీచ్ ఇస్తారు.
గురుకుల విద్యార్థులు, తల్లిదండ్రుల్లో ఆత్మవిశ్వాసం నింపేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఈ నెల పద్నాలుగున సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ఉన్నతాధికారులు గురుకులాల బాట పట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా సీఎం సహా నూట నలభై మంది ప్రజాప్రతినిధులు, నాలుగు వందల యాభై మంది సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ వంటి సీనియర్ అధికారులు గురుకులాలను సందర్శించారు. చదువుతో పాటు ఆటపాటల్లో ఉన్నత స్థాయికి ఎదగాలని విద్యార్థులను అభినందించి ఆశీర్వదించారు. ఎలాంటి అవసరం వచ్చినా ప్రభుత్వం అండగా ఉంటుందంటూ ధైర్యం చెప్పారు. గురుకులాల అభివృద్ధికి తీసుకుంటున్న చర్యల వల్ల విద్యా వ్యవస్థ సమూలంగా మారగలదని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది.